Hi friends, welcome to our channel Suma cooking. ఈరోజైతే కారం కారంగా కారం పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం పెసరపప్పుని ఒక గంట ముందే శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ పచ్చిపులుసు కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. పెసరపప్పుతో కారం పప్పు అలాగే పచ్చిపులుసు సూపర్ కాంబినేషన్ అండి. ఈ రెండు ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. చింతపండు కూడా నానబెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది మనకి కారం పప్పులో కండి. మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక 5-6 చిన్న చిన్న అల్లం ముక్కలు, ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకొని వాటర్ ఏం వేయకోకుండా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇందులో వాటర్ ఏం వేయకోకుండా మరీ మెత్తగా కాకోకుండా కొంచెం కచ్చపచ్చ ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాము. పప్పు అనేది మరీ మెత్తగా ఉండదండి, పొడి పొడిగా చాలా బాగుంటుంది, కారం కారంగా. ఇక్కడైతే ఆయిల్ వేసేసుకున్నాం కదా, ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో తాలింపు గింజలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయ అండి వేసేసుకొని ఇది కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం దోరగా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఇదంతా చక్కగా బాగా ఫ్రై అయిపోవాలండి. చూసారు కదా, ఇలా చక్కగా బాగా ఫ్రై అయిపోయాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఆయిల్లో వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా ఒక 3 నిమిషాల పాటైనా చిన్న మంట మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అవుతున్నప్పుడే మనకు స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. మనం జీలకర్ర, ఎల్లిగడ్డ అవన్నీ వేసుకున్నాం కదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే చక్కగా ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని వాటర్ మొత్తం తీసేసుకొని పప్పునంతా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. పచ్చిమిర్చి పేస్ట్ అనేది చక్కగా పప్పుకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసుకొని ఒక 3 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము.
ఇది మనకి రైస్ అయినా రోటీలోకైనా చాలా బాగుంటుందండి. ఇక్కడైతే ఒక 3 నిమిషాల తర్వాత చూసుకుందాము. ఇప్పుడు ఒకసారి దీన్ని మళ్ళీ అంతా కలిపేసుకుందామండి పప్పుని. ఇలా అంతా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా వాటర్ అండి, మరీ ఎక్కువ కాదు, మరీ మెత్తగా ఉడికిపోతే టేస్ట్ అనేది బాగోదు కాబట్టి లైట్గా వాటర్ని అలా జిమ్ముకోవాలి పప్పు మీద. ఇలా జిమ్ముకున్నాక కొద్దిగా నేనండి వాటర్ అనేది రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. ఇదంతా ఇలా కలిపేసుకొని ఇప్పుడు చిన్న మంట మీద కుక్ చేసుకుందామండి. చక్కగా కుక్ అయిపోతుంది పప్పు అనేది మనకి. పప్పు ఉడికే లోపల ఇక్కడ మనము పచ్చిపులుసు కూడా ప్రిపేర్ చేసుకుందాము. చింతపండు అయితే రసాన్ని తీసేసుకున్నానండి. ఇలా ఒక బౌల్లోకి అయితే చింతపండు రసాన్ని తీసేసుకొని దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇందులో వేసుకునేటివన్నీ మనం పచ్చివే వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా పచ్చివే వేసుకున్నాము. అలాగే పచ్చిమిర్చి కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేయించాల్సిన అవసరం లేదండి. ఇలా పచ్చివే కట్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్ మటుకు అద్భుతంగా ఉంటుందండి ఈ పచ్చి పులుసు అనేది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనము ఆలు ఫ్రై చేసుకున్న ఏదైనా ఫ్రై కూరలు చేసుకున్నప్పుడు ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా కట్ చేసి వేసుకున్నాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు కారం, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ పచ్చిపులుసు అనేది ఈ కారం పప్పుకైతే కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే తాలింపు కోసం స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక తాలింపు గింజలు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర కూడా దంచుకొని వేసేసుకోవాలండి. ఇలా ఇది వేగుతున్నప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తాలింపు అనేది చక్కగా ఫ్రై అయిపోవాలండి. ఇక్కడైతే తాలింపు అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చారులోకి ఈ తాలింపు అంతా వేసేసుకోవడమేనండి. ఇంతే, ఎంతో సింపుల్గా నిమిషాలలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. పచ్చి పులుసు అనేది చాలా చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకైనా, నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడైనా ఇలా ఒక్క చారుతోనైనా మనం అన్నం తినేయచ్చండి, అంత కమ్మగా ఉంటుంది. ఇక్కడైతే పచ్చి పులుసు రెడీ అయిపోయింది కదా, దీన్ని ఒక పక్కన పెట్టేసుకొని ఒకసారి పప్పు చూసుకుందాము. ఇక్కడ పప్పు కూడా కుక్ అయిపోతుందండి. ఒకసారి ఇదంతా కలిపేసుకొని ఇంకొక 2 నిమిషాలు కుక్ అయితే పప్పు కూడా చక్కగా ఉడికిపోయినట్టేనండి. మూత పెట్టుకొని ఇంకొక 2 నిమిషాలు కుక్ చేసుకుందాము. ఓకే అండి, పప్పు కూడా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఇదంతా ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము.
ఇదంతా ఇలా కలిపేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. పప్పు మట్టుకు వాటర్ అస్సలు ఎక్కువ వేయొద్దండి. పప్పులో మెత్తగా అయితే అస్సలు బాగోదు, పొడి పొడిగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇంతే అండి, చాలా సింపుల్గా కారం పప్పు అలాగే పచ్చి పులుసు అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ రెండు కాంబినేషన్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.